మంచిది ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. ఈ రాత్రి కాలమందు ఈ రాత్రి కాలమందు మనము జ్ఞాపకం చేసుకునేటటువంటి వాక్య భాగము సామెతల నుంచి మరి రాత్రి కాలమందు అన్ని సామెతలలో ఉన్నటువంటి విషయాలనే మనము కేంద్రీకరించి వాటి మీద మనం ధ్యానాన్ని, ఉద్దేశాన్ని ఉంచుదాం. అంశం నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము జ్ఞానము యొక్క గొప్ప ఆశ్రయము. జ్ఞానము యొక్క గొప్ప ఆశ్రయము. ఈ యొక్క అంశ భాగాన్ని మనము లేఖనాన్ని ప్రారంభించుకొని సామెతల గ్రంథంలోకి వెళ్ళే చాలా విషయాలను మనం క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుందాం. పదమూడో అధ్యాయము సామెతలు ఇరవయో వచనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. జ్ఞానులు సహవాసం జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోను చెడిపోవును. నేటి దినాన మనము జ్ఞానము యొక్క గొప్ప ఆశ్రయము అనే అంశం ద్వారా మరి సామెతలో ఉన్నటువంటి విషయాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ మొదటి వచనాన్ని మనం ఇరవయో వచనాన్ని మనం చూసినప్పుడు పదమూడు ఇరవైలో జ్ఞానుల సహవాసం చేసినటువంటి వాడు జ్ఞాని అవుతాడు, మూర్ఖుల సహవాసం చేసినటువంటి వాడు చెడిపోతాడు అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనమందు మనం గమనిస్తూ ఉంటున్నాం. అలాగున్నే ప్రియులారా, రెండవ అధ్యాయానికి వెళ్దాం. సామెతలు రెండు మొదటి నుంచి ఆరు వచనాల వరకు మనం చదువుకుందాం. నా కుమారుడా, నీవు నా మాటల్ని అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకొనిన ఎడల జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచనను అభ్యసించిన ఎడల ఎడల తెలివికై మొరపెట్టిన ఎడల వివేచనకై మనవి చేసిన ఎడల ఎండిని వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెదకిన వెడల యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు. దేవుని గురించిన విజ్ఞానము నీకు లభించును. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివి వివేచన ఆయన నోట నుండి వచ్చును. దేవుని దగ్గర తెలివి ఉన్నది, జ్ఞానం ఉన్నది, ఆయనే ఇచ్చువాడు అనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎందుకు ఈ మాటల్ని జ్ఞానం గురించి గొప్ప ఆశ్రయము అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాం. జ్ఞానము చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ ప్రపంచంలో చదువుకోవడానికి, మాట్లాడడానికి, ప్రవర్తించడానికి, చూడ్డానికి, నడవడానికి మానవుని ప్రతి విధమైనటువంటి ప్రణాళిక అంతా కూడా జ్ఞానం మీద ఆధారపడి ఉన్నది. జ్ఞానం ఎప్పుడైతే మనం వెతుకుతామో, వెండిని వెతికినట్లు వెతుకుతామో, బంగారును వెతికినట్లు వెతుకుతామో, అప్పుడు దేవుడు మనకిస్తాడనేటటువంటిది ఈ రెండవ అధ్యాయంలో మొదటి నుంచి ఆరు వచనాల వరకు మనం చూసినప్పుడు వాటి యొక్క స్వారూప్యము మనకు కనిపిస్తూ ఉంటున్నది. అలాగనే తొమ్మిదో అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. సామెతలు తొమ్మిదో అధ్యాయానికి వెళ్దాం. మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చదువుకుందాం. పది వచనాల వరకు చదువుకుందాం మొదటి నుంచి. జ్ఞానము నివాసము జ్ఞానము నివాస్ జ్ఞానము నివాసము కట్టుకొనిన దానికి ఏడు స్తంభములు చెక్కుకొనిది చెక్కుకొనినది. పశువులను వధించి ద్రాక్షారసమును కలిపి ఉన్నది, భోజన పదార్థమును సిద్ధపరిచి ఉన్నది. తన పనికత్తెల చేత జనులకు పిలువనంపించినది. పట్టణమందలి మెట్టల మీద అది నిలచి జ్ఞానము లేనివాడా ఇక్కడికి రమ్మని ప్రకటించుచున్నది. తెలివి లేని వారితో అది ఇట్లనుచున్నది, వచ్చి నేను సిద్ధపరిచిన ఆహారము భుజించుడి, నేను కలిపిన ద్రాక్షారసమును పానము చేయుడి. ఇక జ్ఞానము లేని వారై ఉండక బ్రతుకుడి, తెలివి కలగజేయు మార్గంలో చక్కగా నడువుడి. అపహాసకులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకొను తెచ్చుకొనును. భక్తిహీనులను గద్దించువానికి అవమానమే కలుగును. అపహాసకుని గద్దింపకుము, గద్దించిన ఎడల వాడు నిన్ను ద్వేషించును. జ్ఞానము గల వానిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును. జ్ఞానము గల వానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానము నొందును. నీతి గల వానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నొందును. వాడు ఏం చేస్తాడంటే మా జ్ఞానాభివృద్ధి నొందుతాడు. చూడండి ప్రియమైనటువంటి వారులారా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలం. పరిశుద్ధ దేవుని గురి దేవుని గురించిన తెలివియే వివేచనకు ఆధారము. అంటే దేవుని యొద్ద మనకు కావలసినటువంటి జ్ఞానము ఉన్నదనేటటువంటిది జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. మరి దేవుని దాటి వెళితే ఏమీ ప్రయోజనం లేదనేటటువంటిది కూడా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మానవుని జ్ఞానము అది ఉపయోగకరంగా ఉంది అని మనం చాలాసార్లు అనుకుంటాం. కానీ దేవుని జ్ఞానం లేకపోతే అసలు మానవుని మనుగడనే లేదు అనేటటువంటిది దేవుని వాక్యం తెలుసు తెలియపరుస్తూ ఉంటున్నది.
ఎందుకు ఓ తెలివి లేనివాడా అని పిలవడానికి అర్హత ఏమిటి అని అంటే, మనం చేసే సహవాసముని బట్టి మన తెలివి మాయమైపోతుంటుంది. మనుషుడు ఏమి విత్తితే ఆ పంట కోసినట్టుగా, ఏమి వెతుకుతే అది మనకు దొరికినట్టుగా, దేవుని ఆశ్రయించకుండా, దేవుని జ్ఞానాన్ని మనం అభ్యాసం చేయకుండా మనం ఉండడం వల్ల ప్రయోజనం అనేటటువంటిది లేదు అని చెప్పి జ్ఞాపకం చేస్తుంది ఈ లేఖన భాగాలు. మళ్ళీ పదవ అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. పదవ అధ్యాయంలో కొన్ని వచనాల్ని చూద్దాము. మొదటి వచనాన్ని చూద్దాం. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. ఐదో వచనాన్ని చూద్దాం. వేసవి కాలమున కూర్చువాడు బుద్ధిగల కుమారుడు, కోతకాలమందు నిద్రించువాడు సిగ్గుపరచు కుమారుడు. పద్నాలుగో వచనాన్ని చూద్దాం ప్రియులారా. పద్నాలుగో వచనాన్ని, జ్ఞానుల జ్ఞానులు జ్ఞానము సమకూర్చుకొందురు, మూడులు మూడుల నోరు ఇప్పుడే నాశనము చేయును, ఇప్పుడే నాశనము చేయును. పంతొమ్మిది వచనాన్ని చూద్దాం. విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనివాడు బుద్ధిమంతుడు. విస్తారమైనటువంటి మాటలు మాట్లాడడంలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనివాడు బుద్ధిమంతుడు. అలాగనే మరి ఇరవై మూడవ వచనాన్ని కూడా చూద్దాం ప్రియులారా. ఇరవై మూడు, చెడు పనులు చేయుటకు చేయుట బుద్ధిహీనునికి ఆటగానున్నది, వివేకికి జ్ఞాన పరిశ్రమ చేయుట అట్టిదే. మరి చెడు పని చేయడానికి కూడా మూర్ఖునికి, బుద్ధి లేనటువంటి వానికి చాలా సులభంగా ఆటగా ఉంటుంది, అది ఒక ఆటగా ఉంటుంది. కానీ అది మహా ఆ వచనాన్ని మళ్ళీ చూద్దాము. జ్ఞాన పరి బుద్ధిహీనునికి ఆటగానున్నది, వివేకికి జ్ఞాన పరిశ్రమ చేయుట అట్టిదే. జ్ఞాన పరిశ్రమ చేయుట అంటే జ్ఞానాన్ని సంపాదించుకోవడం, సంపాదించుకొని మాట్లాడడం, సంపాదించుకొని ప్రవర్తించడం. ఈ లోకంలో ఉన్నటువంటివన్నీ కూడా సంపాదించాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అన్నీ చదువుతూ ఉంటాం, అన్ని ఎగ్జాములు రాస్తూ ఉంటాం, ఉన్నతమైన ప్రణాళిక వైపు ప్రయాణం చేస్తూ ఉంటాం, ఖర్చు దానికే చేస్తుంటాం, ప్రయాసం దాని కొరకే పడుతూ ఉంటాం. ఈ లోకంలో ఉన్నటువంటి జ్ఞానము కొరకు చాలా ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం. కానీ దేవుని యొక్క జ్ఞానాన్ని వెతికినటువంటి వ్యక్తి అయితే నా కుమారుడా అని చెప్పి దేవుని వాక్యం తెలియపరచబడుతూ ఉంటున్నది, అందులోకి వెళ్ళి తప్పిపోడు అనేటటువంటిది. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. ఎప్పుడైతే మనము దేవునికి దూరంగా ఉంటాము, దేవుని ఉద్దేశానికి దూరంగా ఉంటాము, పాపానికి దగ్గరగా ఉంటాము. అప్పుడే మనము అపవాది సంబంధికులమనేటటువంటిది జ్ఞాపకము చేస్తుంది ప్రియులారా. అలాగున్నే పదో పదకొండో అధ్యాయము రెండవ వచనాన్ని మనం చూద్దాం. అహంకారం వెంబడి అవమానమొచ్చును, వినమి వినయము గల వారి యొద్ద జ్ఞానమున్నది. అహంకారం వెంబడి అవమానము వచ్చును, వినయము గల వారి యొద్ద జ్ఞానమున్నది. ఎవరి దగ్గర అయితే వినయం కలిగినటువంటి వారుంటే వారి దగ్గర ఏముంటుందని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది, జ్ఞానం ఉన్నది. అహంకారం ఎవరి దగ్గర అయితే ఉంటే వాళ్ళ దగ్గర అవమానం వచ్చును అనేటటువంటిది జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కాబట్టి జ్ఞానాన్ని వెతకడము యొక్క గొప్ప ఆశ్రయము అనేటటువంటి అంశం ద్వారా నేటి దినాన మనము దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగనే పన్నెండవ అధ్యాయము సామెతలు పద్దెనిమిదవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. కత్తిపోటు మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. నీవు జ్ఞానిగా ఉండాలి, ఆరోగ్యదాయకమైనటువంటి మాటలు మాట్లాడాలి అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ప్రతి వచనంలో రెండు విషయాలను క్లుప్తంగా జ్ఞాపకం చేస్తుంది. మంచిని సూచిస్తుంది, చెడును కూడా చూపిస్తూ ఉన్నది. మరి మనం మంచిని తిరస్కరించి చెడును ఒకవేళ సంతోషంగా ఆటగా మనం స్వీకరిస్తే మనము నష్టము అని అంటే దేవునికి ఇష్టం లేనటువంటి వారిగా ఉంటాము. నా కుమారుడా, జ్ఞానము లేని కుమారుడు తన తండ్రిని దుఃఖపరచును అన్నట్టుగా మనకు తెలియపరచబడుతుంది. తన తల్లిని బాధపరచువాడు అనేటటువంటి జ్ఞాపకం చేసుకోవాలి. అలాగనే మరి పదమూడో అధ్యాయము పదో వచనాన్ని కూడా ఆలోచన చేద్దాం ప్రియులారా. గర్వం వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. గర్వం వలన జగడమే పుట్టును. ఆ నన్నెలా మాట్లాడగలిగితేవి నీవు, నీవెంతటోడవు అని చెప్పి గర్వం వలన ఏం జరుగుతుంది? జగడమే పుట్టును. కాబట్టి గర్వానికి దూరంగా దేవుని జ్ఞానానికి దగ్గరగా మనం ఉండేవారిగా మనం ఉండాలి. అలాగనే పద్నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని ఆలోచన చేద్దాం. పద్నాలుగు ఎనిమిది, తన ప్రవర్తనను కనిపెట్టి ఉండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము, జ్ఞానమునకు లక్షణము. మోసకృత్యములే బుద్ధిహీనులు కనపర కనపరచు మూఢత.
తమ ప్రవర్తనను కనిపెట్టి ఉండుట వివేకుల జ్ఞానమునకు లక్షణమై ఉంటున్నది. కాబట్టి మనం వివేకం కలిగినటువంటి జ్ఞానులుగా మనం ఉండాలి, మంచి ప్రవర్తన కలిగినటువంటి వారిగా ఉండాలి. పదహైదో అధ్యాయము సామెతలు ఏడవ వచనాన్ని చూద్దాం. జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లును, బుద్ధిహీనుల మనస్సు స్థిరమైనది కాదు. జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లును. కాబట్టి జ్ఞానాన్ని వెదజల్లేటటువంటి వారిగా, మన నోటి నుంచి అభ్యాసంగా వచ్చేటటువంటిదిగా, జ్ఞానయుక్తమైనటువంటి మాటల్ని మాట్లాడేటటువంటి వారిగా మనం ఉండాలి. కానీ అహంకార ద్వారినితో మాట్లాడడానికి ఎప్పుడు మనం సిద్ధంగా ఉండవద్దు, దూరంగా ఉండాలని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ముప్పై ఒకటో వచనాన్ని చూద్దాం. పదహైదు ముప్పై ఒకటి. జీవార్థమైన ఉపదేశమును అంగీకరించు వానికి జ్ఞానుల సహవాసమును లభించును. జీవార్థమైన ఉపదేశాన్ని అంగీకరించు వానికి జ్ఞానుల సహవాసమును లభించును. కాబట్టి జ్ఞానుల సహవాసం కలిగినటువంటి వారిగా మనం ముందుకు కొనసాగాలి తప్ప మరి మన సొంత తెలివితో మనం ఆగిపోకూడదు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. సామెతలు పదహారు అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని కూడా ఆలోచన చేద్దాం ప్రియులారా. జ్ఞానుని హృదయము వాని నోటికి తెలివి కలిగించును, వాని పెదవులకు విద్య విస్తరింపజేయును. జ్ఞానుని హృదయము వాని నోటికి తెలివి కలిగించును, వాని పెదవులకు విద్య విస్తరింపజేయును. జ్ఞానునికి విద్య విస్తారంగా లభిస్తుంది అనేటటువంటిది జ్ఞాపకం చేస్తుంది దేవుని వాక్యం ప్రియులారా. కాబట్టి మనము దేవుని ఆశ్రయించే వారిగా, దేవునితో ఉండేటటువంటి వారిగా మనం ఉండాలి. సామెతలు పదిహేడో అధ్యాయము ఇరవై నాలుగు వచనాన్ని ఆలోచన చేద్దాం. జ్ఞానము వివేకము గలవాని ఎదుటనే ఉన్నది, బుద్ధిహీనుని కన్నులు బూదిగంతములలో ఉండును. మళ్ళీ చదువుకుందాం. జ్ఞానము వివేకము గలవాని ఎదుటనే ఉన్నది, బుద్ధిహీనుని కనులు బూదిగంతములలో ఉండును. ఆ కన్నులు తిరుగుతూనే ఉంటాయంట, భూమి ఉన్నంత వరకు తిరుగుతూనే ఉంటామంట. కానీ బుద్ధిమంతునికి తన ఎదుటనే జ్ఞానం వివేకం గలవాని ఎదుటనే ఉన్నది. కాబట్టి మన ఎదుటనే ఉన్నది దేవుని వాక్యం ప్రియులారా. కాబట్టి ఇందులో బుద్ధి ఉంది, ఇందులో జ్ఞానం ఉంది, ఇందులో ఐశ్వర్యం ఉంది, ఇందులో సమస్తం ఉంది, ఇందులో ఆరోగ్యం ఉంది, ఇందులో అన్నిటికీ మన మించిన సమాధానము దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది.
మూడులుగా ఉండొద్దని చెప్తుంది, సోమరులుగా ఉండొద్దని చెప్తుంది, జ్ఞానయుక్తంగా లేకుండా మాట్లాడొద్దని చెప్తుంది. నోరును మూసుకొని ఉండడం చాలా ముఖ్యమైనదని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి నీ జీవితంలో, నా జీవితంలో తప్పిపోయిన రోజులు, తప్పిపోయిన గడియలు అనేకమైనట్టుగా ఉండి ఉండొచ్చు. కానీ ఉన్నతమైనటువంటి దేవుని దగ్గర మనం ఉండి ఆయన ఆశ్రయించడం వల్ల గొప్ప జ్ఞానం మనకు లభిస్తుంది. పరిశుద్ధ గ్రంథాన్ని చదవడం వల్ల అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. అలాగున్నే పద్దెనిమిదవ అధ్యాయము పదహైదవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. పద్దెనిమిది పదహైదు. జ్ఞానుల చెవి తెలివిని వెదుకును, వివేకము గల మనసు తెలివిని సంపాదించును. జ్ఞానుల చెవి తెలివిని వెదుకును, వివేకము గల మనసు తెలివిని సంపాదించును. మన చెవులు వాటి వైపే ఉంటుంది, జ్ఞానం వైపు ఉంటుంది. మన చెవులు మంచి వైపే ఉంటుంది, పరిశుద్ధత వైపే ఉంటుంది, ఉన్నతమైన ఆలోచన వైపే ఉంటుంది, దేవుని ప్రణాళిక కొరకే ఉంటుంది. కానీ మరి దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, మరి దివారాత్రం ఏం చేయమన్నాడు? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాల్వన యోరాన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. చూడండి ప్రియులారా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాల్వన యోరాన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయినదంతయు సఫలమగును. దుష్టులు అలాగు నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శ లో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, దుష్టుల మార్గం నాశనమునకు నడుపును. కాబట్టి దేవుని వాక్యం తెలియపరుస్తుంది, జ్ఞానుడైతే చెడేదో మంచేదో ఆలోచన చేయగలుగుతాడు, మరి అజ్ఞాని అయితే అది చే తెలుసుకోలేడు అనేటటువంటిది దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. పంతొమ్మిదవ అధ్యాయానికి వద్దాం ప్రియులారా. సామెతలు పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చూద్దాం. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనత నిచ్చును. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనత నిచ్చును. మన స్వబుద్ధిని ఒకని స్వబుద్ధిని వానికి దీర్ఘశాంతమునిచ్చును. నిజంగా ప్రియులారా, మీ స్వబుద్ధి మీకు దీర్ఘశాంతం ఇస్తుంది అంటే అంతకన్నా గొప్ప ధన్యత మరొకటి లేదనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. మీరు జ్ఞానవంతులని మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే దేవుణ్ణి ఎరిగినటువంటి వారు, దేవుని నమ్మినటువంటి వారు, దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని విస్తారంగా చదువుకుంటున్నటువంటి మనం మన ఆలోచనలు, మన ఉద్దేశాలు మరి జాగ్రత్తగా చూసుకోవడానికి, మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవడానికి ఉపయోగపడును అనేటటువంటిది. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనత నిచ్చును. అలాగునే ప్రియులారా, పంతొమ్మిదో అధ్యాయంలోనే ఇరవయో వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. నీవు ముందుకు నీవు ముందుకు జ్ఞాని వగుటకై ఆలోచన విని ఉపదేశం అంగీకరించు. ఎప్పుడైతే వివేకం కలగాలి, జ్ఞానం కలగాలంటే ఉపదేశాన్ని మనం అంగీకరించాలి. నా కుమారుడా, నా ఉపదేశమును అంగీకరించుము, నా మాటలు చెవి యొగ్గుము అని చెప్పి దేవుని వాక్యాలు తెలియపరుస్తూ ఉంది. జ్ఞానం కావాలంటే దేవుని యొద్దకు మనం రావాలి, దేవుని ఆశ్రయించాలి. దేవుని దగ్గరనే సర్వ సంపదలు ఉన్నాయి, దేవుని దగ్గరనే సర్వ సంపదలకు సంబంధించినటువంటి జ్ఞానం ఉన్నది, దేవుని దగ్గరనే దీర్ఘాయువు ఉన్నది, దేవుని దగ్గరనే ఆరోగ్యం ఉన్నది, దేవుని దగ్గరనే నెమ్మది ఉన్నది, దేవుని దగ్గరనే మనశ్శాంతి ఉన్నది. ప్రతిదీ కూడా దేవుని యొద్దనే ఉన్నది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. అలాగనే ఇరవయో అధ్యాయము మొదటి వచనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారు. ఎవరైతే మద్యానికి మరి తాగుడకు అలవాటు పడతారో, దాన్ని స్వీకరిస్తారో, దేవుని వాక్యం చెప్తున్నది ఏమిటి అని అంటే దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారు. మరి దాని దాని వశము కాకుండా చూసుకుందాం ప్రియులారా. దానిలో పడిపోకుండా అజ్ఞానులు కాకుండా ఉండడానికి చూసుకుందాం ప్రియులారా. ఎందుకంటే తాగిన మత్తులో ఏమేమో గమ్మత్తులు జరుగుతూ ఉంటాయి. ఆ గమ్మత్తుల్లో మనపై మీద ఉన్నటువంటి వస్త్రాలు మనకు లేనట్టుగా అవి జరుగుతూ ఉంటాయి. అలాగున్నే తాగినటువంటి వారు అల్లరి చేస్తారు, తాగినటువంటి వారు గొడవలు చేస్తారు, తాగినటువంటి వారు నరహత్యలు చేస్తారు, తాగినటువంటి వారు వ్యభిచారములు చేస్తారు, తాగినటువంటి వారు వారి మీద వారికి ధ్యాస లేకుండా ఉంటుంది. తాగినటువంటి వారు అలాగనే వామిటింగ్ చేసుకొని ఎక్కడ పడితే అక్కడ కింద పడుతూ వారికి వారు అవమానం తెచ్చుకొని వారు ఎక్కిరింతల పాలవుతారు. అందుకొరకే దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది, ద్రాక్షారసం ఎక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరిని పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారు. జ్ఞానం ఉంది అని చాలామంది అనుకుంటాం, కానీ దాని వశమైనటువంటి వారు జ్ఞానం లేని వారని చెప్పి దేవుని వాక్యం మనకు తేటపరుస్తుంది, తెలియపరుస్తుంది, క్లుప్తంగా వివరిస్తుంది అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. సామెతలు ఇరవై ఒకటో అధ్యాయం పదకొండవ వచనాన్ని ఆలోచన చేద్దాం ప్రియులారా. అపహాసకుడు దండించబ దండింపబడును దండింపబడును బడుట చూచి జ్ఞానము లేనివాడు జ్ఞానము పొందును, జ్ఞానము గలవాడు ఉపదేశం వలన తెలివి నొందును. అపహాసకుడు దండింపబడుట చూచి జ్ఞానము లేనివాడు జ్ఞానము పొందును, జ్ఞానము గలవాడు ఉపదేశం వలన తెలివి నొందును. కాబట్టి మన అజ్ఞాన జీవితంలోకి వెళ్ళి తెలివి రావాలి, కానీ తెలివిలో నుంచి అజ్ఞానంలోకి మనము జారిపోకూడదని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. మూడవ వచనాన్ని ఆలోచన చేద్దాం ప్రియులారా. మూడవ వచనం నీతి న్యాయములు. అలాగనే ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనాన్ని చూశాము. ఇరవయో వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఇరవై వచనం, విలువగల ధనము నూనెయు జ్ఞానుల ఇంట నుండును, బుద్ధిహీనుడు దాని వ్యాయపరచును. విలువగల ధనమును నూనెయు జ్ఞానుల ఇంట ఉండును, బుద్ధిహీనుడు దాన్ని వ్యాయపరచును అని అంటే పైపు కొట్టేసుకుంటాడు, పాడు చేసుకుంటాడు. జ్ఞానుల ఇంటిలో ధనం ఉంటుంది, నూనె ఉంటుంది, విలువ కలిగినటువంటి వస్తువులు ఉంటాయని చెప్పి దేవుని వాక్యము మనకు తెలియపరుస్తూ ఉన్నది. అలాగనే ముప్పయో వచనాన్ని కూడా మనం ఆలోచన చేద్దాం. యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచన అయినను ఆలోచన అయినను నిలవదు. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, దేవునికి విరోధమైనటువంటి ఆలోచన అయినను ఏది కూడా నిలవదు, అది పనికి రాదు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఇరవై తొమ్మిదో అధ్యాయానికి వెళ్దాం. సామెతలు ఇరవై తొమ్మిదో అధ్యాయంకు వెళ్దాం. అక్కడ కొన్ని విషయాలను మనం క్లుప్తంగా ఆలోచన చేద్దాం. మూడో వచనాన్ని చూద్దాం. జ్ఞానమును ప్రేమించువాడు తన తండ్రిని సంతోషపరచును, వేశ్యలతో వేశ్యలతో సాంగత్యము చేయువాడు అతని ఆస్తిని పాడు చేయును. మళ్ళీ చదువుతాం. జ్ఞానమును ప్రేమించువాడు తన తండ్రిని సంతోషపరచును, వేశ్యలతో సాంగత్యము చేయువాడు అతని ఆస్తిని పాడు చేయును. ఎనిమిదవ వచనానికి వెళ్దాం ప్రియులారా. అపహాసకులు పట్టణము తల్లడిల్ల చేయుదురు, జ్ఞానులు కోపము చల్లార్చెదరు. అపహాసకులు పట్టణమును తల్లడిల్ల చేయుదురు, జ్ఞానులు కోపము చల్లార్చెదరు.
పదకొండవ వచనాన్ని ఆలోచన చేద్దాం. బుద్ధిహీనుడు తన కోపమంతా కనపరచును, జ్ఞానము గలవాడు కోపము అణచుకొని దానిని చూపకుండును. ఎవరైతే కోపాన్ని అణుచుకుంటాడో ఆయన జ్ఞానవంతుడు అని చెప్పి మనం దేవుని వాక్యం తెలియపరుస్తుంది. అలాగనే పదహైదవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. బెత్తమును గద్దింపును బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగజేయును, అదుపు లేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుడు చేసినటువంటి మానవులమైనటువంటి మనం మన ఆలోచనను, మన సొంత ఆలోచనలను బట్టి మనం ఎప్పుడూ ముందుకు కొనసాగకూడదు. ఎందుకు కొనసాగకూడదు అని అంటే, మరి యేసుక్రీస్తు ప్రభువారు తన్ను తాను ఈ లోకానికి వచ్చి తగ్గించుకున్నాడు. తగ్గించుకొని మన కొరకు తన ప్రాణాన్ని ఇచ్చాడు, క్షమించాడు, పాపములను క్షమించాడు, ప్రాణాన్ని ఇచ్చాడు, పరిశుద్ధపరిచాడు. ఆయన దేవుని కుమారుడై ఉండి కూడా మన కొరకు ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. మనం ఎందుకు మానవులుగా జన్మింపబడినటువంటి మనుషులము, మనకెందుకు అంత అహంకారము, మనకెందుకు అంత దురు ఆలోచనలు ఉండాలి? ఆలోచన చేద్దాం ప్రియులారా. ఎందుకనంటే దేవుని వాక్యం చాలా గొప్పదిగా ఉంటున్నది. అందులో మనము తప్పిపోకూడదు, అందులో మనము పడిపోకూడదు. కాబట్టి మన ఆలోచనలు, మన ఉద్దేశాలు దేవునికి ప్రీతికరంగా, దేవుని ఆలోచనలకు ఉద్దేశాలకు ప్రీతికరంగా, దేవుని ఆలోచనలో ఉన్నతమైనటువంటి వారిగా మనం ఉండాలి. కానీ తప్పిపోవడానికి వీలు లేదు. కాబట్టి మార్కు సువార్తను ఒక మాటను మనం ఆలోచన చేద్దాము. మార్కు సువార్త ఒకటో అధ్యాయము.